మాకు అక్కడ మసీదు
రామమ్మ, రామరెడ్డి మామ, మన వయసు దా, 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 ఆశీస్సులు నాయన. చిన్నారెడ్డి
ఓకే
కార్యక్రమం మళ్ళా ఈ విధంగా ఇట్లా తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటిసారిగా ఈ విధంగా కార్డులు, ఈ విధంగా సభ్యత్వ కార్డును అందజేయవలసిందిగా కోరుతున్నాం.
చూడండి. Okay right. Card పట్టుకో.
సభ ఆలస్యంగా మనకు ఉన్న
రాజేశ్వర అన్న. Okay right. సర్లే.
సింగవరం సువర్ణమ్మ,
ఓకే.
అక్క అక్కరా శివరామరెడ్డి మామ, మాజీ ఎంపీసీ.
ఓకే ఓకేలా అన్నా, ఇక్కడ చూడండి అన్నా. అన్నా రాజేష్ అన్నా.
అన్న ఇది చూడు.
చేసి వాళ్ళలో ప్రతిభను ప్రతిభను తీసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. అదే కొత్త డ్రైనేజ్ రావడానికి రాబోయే నెక్స్ట్.
చేస్తాము. ఇప్పుడు మళ్ళీ ఈ ఫిబ్రవరి మా ఈ ఏప్రిల్ దాటిన తర్వాత మళ్ళీ ఫండ్స్ వస్తాయి. మళ్ళీ కొత్త రోడ్లు కానీ కొత్త డ్రైన్స్ కానీ మేము కంప్లీట్ చేస్తాము. మీకు మీ ఊరికి, మీ ఊరు చిన్న ఊరు కాకుండా డెఫినెట్గా మీకు ఎక్కువ డబ్బులు వచ్చేటట్టు నేను చూస్తాను. గ్యారంటీగా ఈ ఊర్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయాలని మేము చూస్తాము. ఈ మా టర్మ్లో మొత్తం కంప్లీట్ చేయాలని.
ఈ టర్మ్ లో మొత్తం మీకున్న సమస్యలన్నీ పూర్తి చేస్తామని మీకు హామీ ఇస్తున్నాము. మా ప్రతి మా రాజేష్ అన్న కూడా ఉన్నారు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా రాజేష్ అన్న చూసుకుంటారు. మీరు ఏ ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం ఉన్నా పెద్ద ప్రాబ్లం ఉన్నా మీరు రాజేష్ గారి దగ్గర పోవచ్చు. అడ్వకేట్ కూడా మీకు ఏ సమస్య ఉన్నా రాజేష్ గారు ముందుంటారు. ఇంకోటి ఏమంటే ఈ ఇన్సూరెన్స్, ఈ కార్డుల గురించి చెప్తే ప్రదీప్ చెప్పారు మొత్తం కార్డుల గురించి. మీకు యాక్సిడెంట్ అయినా ఏమైనా మీకు చూడండి, మీరు కట్టింది వంద రూపాయలే సంవత్సరానికి, కానీ మీకు ఐదు లక్షలు ఏ యాక్సిడెంట్ లో ఏమైనా అయితే, ప్రమాదవశాత్తు ఏమైనా అయినా మీకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. మీకు మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. చాలా మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా తీసుకున్నారు ఈ సభ్యత్వాలు. నిజంగా చెప్తున్నా, చాలా మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చాలా మంది తీసుకున్నారు. అందుకే మీకు అందరు కోరేది, మీరు నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఎవరైనా కట్టకపోతే మీరు అందరు కట్టండి, మీకే ఉపయోగం అవుతుంది. మీరు నెక్స్ట్ టైం మళ్ళీ ఏమైనా ఉంటే మీరు అందరు ఇన్సూరెన్స్ కట్టండి, మీకే ఉపయోగం ఇదంతా. మళ్ళీ నా నాకు ఈ మిట్నాలకు పిలిచినందుకు రాజేష్ గారికి, ప్రదీప్ గారికి చాలా కృతజ్ఞతలు. మళ్ళీ హామీ ఇస్తున్నా, మీకు అన్న ప్రాబ్లమ్స్ అన్ని మేము కంప్లీట్ చేస్తాము. ఈ వచ్చే సంవత్సరాల్లో ఏ వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్ల ప్రాబ్లం కానీ, డ్రైన్ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్ చేస్తామని మేము హామీ ఇస్తున్నాం. Thank you.